మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి మహోన్నతమైన నామంలో మీ అందరికీ నా శుభాలు వందనాలండి ఈరోజు మనం మత్తస్ వార్త పద్నాలుగవ అధ్యాయాన్ని చదువుకుందాం ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును కూర్చున్న సమాచారం విని ఇతడు బాప్తి ఇచ్చి యోహాను అతడు మృతుల్లో నుండి లేచి ఉన్నాడు అందువలననే అద్భుతములు అతని ఎందు క్రియారూపము లగుచున్నవని తన సేవకులతో చెప్పెను ఎలా అనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహాను పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను అతడు అతని చంపగోరును గాని జనసమూహము అతనిని ప్రవక్తను ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చదనని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానము చేసెను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై బాప్తస్వమి చౌహాను తలను ఇక్కడ పల్లెములో పెట్టి నాకిప్పించమని అడిగాను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తము తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన ఆజ్ఞాపించను బండ్రోతును పంపి చెరసాలలో యోహాన తలగొట్టించెను వాడతని తల పల్లెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను ఆమె తన తల్లి వద్దకు దాన్ని తీసుకుని వచ్చెను అంతటా యోహాన శిష్యులు వచ్చి శవమును ఎత్తుకుని పోయి పాతిపెట్టి ఏసునద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతిని విని ధోణి ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను జనసమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికెరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచను సాయంకాలమైనప్పుడు అయినప్పుడు శిష్యులు ఆయన ఎద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయెను ఈ జనులు గ్రామంలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కున్నటకై వారిని పంపివేయమని చెప్పిరి యేసు వారు వెళ్ళనక్కర్లేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పిను వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి అందుకు ఆయన వాటిని నా యొద్దకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి శిష్యులకిచ్చెను శిష్యులు జనులకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక తినివారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా ఆ దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికా దోణే దరికి దూరంగానుండగా గాలి ఎదురైనందున అలలవలన కొట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచూ వారి వద్దకు వచ్చాను ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి వెంటనే యేసు ధైర్యం తెచ్చుకుండి నేనే భయపడకుడని వారితో చెప్పక పేతురు ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనిను ఆయన రమ్మనగానే పేతరు దోని దిగి ఏసునొద్దకు వెలుటకు నీళ్ళ మీద నడిచిన గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడుతు అని అతనితో చెప్పెను వారు దోణి ఎక్కినప్పుడు గాలి అనిగను అంతటా దోణిలో నున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారును అని చెప్పి ఆయనకు మొక్కిరి వారద్దరికి వెళ్ళి గిన్నెసరైతు దేశమునకు వచ్చిరి అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్ల ఉన్న ఆ ప్రదేశం అంతటికీ వర్తమానం పంపి రోగులనందరినీ ఆయన ఎద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చింగు మాత్రము మొట్టనిమ్మని ఆయనను వేడుకునిరి ముట్టిన వారందరను స్వస్థతనుందిరి దేవుడు తన పరిశుద్ధ వాక్యంను మన హృదయంలో గాక ఆమెన్